Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు సంక్రాంతి కానుక అయితే కనుక పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులను అయితే విడుదలైతే చేయనున్నారు. సో రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 2000 రూపాయలు అయితే విడుదలైతే చేయనున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే కనుక ఈ యొక్క సంక్రాంతి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 2000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అది కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం రైతులకైతే కనుక ప్రతి సంవత్సరం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అయితే కనుక 6000 రూపాయలు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఈ యొక్క 6000 రూపాయలను మనకు 3 విడతల్లో విడుదల చేయడం జరుగుతుంది. ఒక్కొక్క విడతకి 2000 రూపాయలు చొప్పున విడుదల చేస్తారు. సో మొదటి విడత అనేది మనకు మే నెలలోను, రెండో విడత అనేది అయితే కనుక అక్టోబర్ నెలలోను, ఒక మూడో విడత అనేది అయితే కనుక జనవరి నెలలో సంక్రాంతి కానుకగా అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికీ టోటల్గా 18 విడతల డబ్బులు అయితే జమ చేసింది. ఇక 19వ విడతకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక విడుదలైతే చేయబోతోంది. అంతేకాకుండా మరొక న్యూస్ కూడా రావడం జరిగింది. మనకేంటంటే కనుక ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు అనేది 6000 రూపాయలు అయితే ఇస్తున్నారు కదా, ఈ యొక్క 6000ని 10,000కు పెంపు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తోందని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఫిబ్రవరి 1వ తేదీన మనకు బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు దానికి సంబంధించి అంటే ఆ పథకానికి సంబంధించిన డబ్బులు పెంపు చేసే అవకాశం ఉంది, ఆ బడ్జెట్లో మనకు కేటాయింపు చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారనమాట. ఒకవేళ మనకు ఇప్పుడు 19వ విడత డబ్బులు అనేది అయితే కనుక ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేస్తే యథావిధిగా 2000 రూపాయలు అయితే వస్తాయి. ఇక ఆ తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మనకు డబ్బులు అనేది పెంపు చేస్తే నెక్స్ట్ టైం నుంచి ఆ డబ్బులు అనేది అయితే కనుక పెంపు చేయడం జరుగుతుందన్నమాట. లేదు ఒకవేళ మనకి 19వ విడత డబ్బులు అనేది జనవరిలో కాకుండా ఫిబ్రవరిలో విడుదల చేశారనుకోండి, ఒకవేళ ఆ టైంకి అమౌంట్ అనేది పెంపు చేస్తే కనుక ఈసారి మనకు అమౌంట్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించి ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉంది. ప్రస్తుతం చూసుకుంటే కనుక మనకి జనవరి నెలలో అయితే కనుక ఈ యొక్క 2000 రూపాయలు అనేది అయితే విడుదల చేయవలసి ఉంది. సో సంక్రాంతి కానుకగా రైతులకైతే విడుదలైతే చేయనున్నారనమాట. ఇంకా ఎప్పుడు విడుదల చేస్తారనేది అయితే కనుక డేట్ అయితే ఇంకా రాలేదు. అదేవిధంగా మీరు ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉండాలి, మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది అయితే లింక్ చేసుకొని ఉండాలన్నమాట. ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. ఇక తర్వాత చూసుకుంటే ఏపీలో మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు 20,000 రూపాయలు డబ్బులు జమ చేస్తామని అయితే కనుక మనకు చెప్పడం జరిగిందనమాట. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకాన్ని ప్రారంభిస్తామని అయితే చెప్పారు. ఇంకా ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల కావాల్సి ఉంది. సో లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే కనుక మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరెవరు రైతులు అర్హులై ఉన్నారో వాళ్ళందరూ అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అర్హులైతే అవ్వడం జరుగుతుంది. అలా అదేవిధంగా మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారో అదే టైంలోనే రైతులకైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మనకి ఈ నెలలోనే ఈ యొక్క పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇది లేటెస్ట్ అప్డేట్. ఈ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే ఆ పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ, అప్లికేషను, అదేవిధంగా సో అర్హతలు ఏమొచ్చినా సరే మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.